లోకేష్ లక్ష్యం ఒకటే, గమ్యం ఒకటే, ధ్యేయం ఒక్కటే.
తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ప్రజలతో మమేకమై వారి కష్టాలు తెలుసుకుని కన్నీళ్లు తుడిచేందుకు ఈ జనవరి ఇరవై ఏడున ప్రజాక్షేత్రంలోకి వచ్చారు. చిత్తూరు జిల్లా కుప్పంలో Yuvagalam Padayatra ప్రారంభించారు. పదకొండు ఉమ్మడి జిల్లాలు, తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, రెండు వందల ముప్పై రెండు మండలాలు, మున్సిపాలిటీలు, రెండు వేల ఇరవై ఎనిమిది గ్రామాల మీదుగా రెండు వందల ఇరవై ఆరు రోజుల పాదయాత్ర చేశారు. నేడు పాదయాత్ర ముగించే సమయానికి లోకేష్ మొత్తం మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడవనున్నారు. కుప్పంలో పాదయాత్ర మొదలైనప్పటి నుంచి అడ్డుకునేందుకు, విచ్ఛిన్నం చేసేందుకు వైకాపా ప్రభుత్వం కుట్రలు చేస్తూనే ఉంది. పోలీసుల్ని ప్రయోగించి, అవరోధాలు సృష్టించి, అక్రమ కేసులు పెట్టి నానా యాగీ చేసింది. చాలా చోట్ల వైకాపా నాయకులు పాదయాత్రను అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయినా లోకేష్ మొక్కవోని దీక్షతో ముందుకు సాగారు. స్టాన్ఫోర్డ్ వంటి విదేశీ విశ్వవిద్యాలయాల్లో చదువుకుని రాజకీయాల్లో ప్రవేశించిన లోకేష్ తొలి రోజుల్లో పూర్తిగా పార్టీ సంస్థాగత నిర్మాణం, కార్యకర్తల సంక్షేమానికి సంబంధించిన వ్యవహారాలకు సమయం వెచ్చించారు. కార్యకర్తలకు బీమా వంటి కొత్త విధానాల రూపకల్పనలో క్రియాశీలంగా వ్యవహరించారు. ఎమ్మెల్సీగా, మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రజలని కలిసినప్పటికీ ఇంతగా మమేకమయ్యే అవకాశం ఆయనకు గతంలో ఎప్పుడూ రాలేదు. మండుటెండ, జోరు వాన, వణికించే చలిలోనూ నడిచి ఒక నాయకుడిగా తన నుంచి ప్రజలు ఏమి ఆశిస్తున్నారో తెలుసుకునే అవకాశం లోకేష్ కు కలిగింది. నెలల తరబడి కుటుంబానికి దూరంగా రోడ్లపైనే ఉండడం, దుమ్ము ధూళిలో నడవడం, రోజు వెయ్యి నుంచి పదిహేను వందల మంది పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ప్రత్యక్షంగా కలవడం, వారు చెప్పిందంతా ఓపిగ్గా వినడం వంటివి లోకేష్ ని నాయకుడిగా మరింత రాటుదేల్చాయి. పెద్ద పెద్ద గోతులు నిండిన రోడ్లు, కరువుతో బీళ్లు బారిన పొలాలు, భారీ వర్షాలకు నీట మునిగిన పంటలు, రైతన్న దైన్యం, కూలీల ఆవేదన, ఉపాధి లేక తల్లడిల్లుతున్న యువత, సమాజంలోని బలహీన వర్గాల బాధలు, దగాపడ్డ వర్గాల నైరాస్యం, ఇలా ప్రతి ఒక్కరి సమస్యల్ని తెలుసుకునేందుకు ఈ పాదయాత్ర ఒక వేదికయింది. నందమూరి తారకరత్న మరణం, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వంటి కొన్ని ప్రత్యేక సందర్భాల్లో తప్ప విరామం లేకుండా లోకేష్ పాదయాత్ర కొనసాగించారు. అయితే సెప్టెంబర్ తొమ్మిదిన చంద్రబాబు అరెస్టుతో పాదయాత్రకు సుదీర్ఘ విరామం ఏర్పడింది. పార్టీ వ్యవహారాలతో పాటు ఢిల్లీ వెళ్లి న్యాయవాదులతో సంప్రదించడం వంటి బాధ్యతల వల్ల ఆయన తూర్పుగోదావరి జిల్లాలోని రాజోలు నియోజకవర్గంలో పొదలాడ వద్ద పాదయాత్రకు విరామం పలికారు. డెబ్బై తొమ్మిది రోజుల విరామం తర్వాత నవంబర్ ఇరవై ఏడున మళ్లీ పొదలాడ నుంచే పాదయాత్రను పునః ప్రారంభించారు. తొలుత జీవో నెంబర్ ఒకటిని చూపించి ప్రభుత్వం పాదయాత్రకు అవరోధాలు సృష్టించింది. కుప్పంలో పాదయాత్ర ప్రారంభమైనప్పటి నుంచి తంబళ్లపల్లె నియోజకవర్గం వరకు పోలీసులు మొత్తం ఇరవై ఐదు కేసులు నమోదు చేయగా వాటిలో మూడు లోకేష్ పై నమోదయ్యాయి. ప్రచార రథం, సౌండ్ సిస్టమ్, మైక్, స్టూల్ సహా అన్నిటినీ సీజ్ చేశారు. పీలేరులో బాణసంచా కాల్చారని అక్కడి ఇన్ఛార్జ్ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సహా పలువురిపై మూడు కేసులు నమోదు చేశారు. భీమవరం, ఉంగుటూరు, గన్నవరం, నూజివీడు వంటి చోట్ల వైకాపా నేతలు తెదేపా శ్రేణుల్ని రెచ్చగొట్టేలా కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. తిరిగి నలభై మంది యువగళం వాలంటీర్లపై నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి జైలుకు పంపారు. గన్నవరం నియోజకవర్గంలో విదేశాలలో ఉన్నవారు సహా నలభై ఆరు మందిపై తప్పుడు కేసులు పెట్టారు. యువగళాన్ని స్వాగతిస్తూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు చించడం, రాళ్లు రువ్వడం వంటి దుర్మార్గాలకు పాల్పడ్డారు. అయినా వెనకడుగేయని లోకేష్ పోరాట యోధుడిలా ముందుకు సాగుతూ పాదయాత్ర కొనసాగించారు. అభిమానంతో తనను కలిసేందుకు వచ్చిన వారిని నిరుత్సాహపరచకుండా చిరునవ్వుతో వారితో సెల్ఫీలు దిగిన లోకేష్ తెలుగుదేశం హయాంలో తెచ్చిన పరిశ్రమలు, ప్రాజెక్టుల వద్ద ప్రభుత్వానికి సెల్ఫీ ఛాలెంజ్లు విసిరారు. స్థానిక వైకాపా ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధుల అవినీతిని ఆధారాలతో సహా బయటపెడుతూ అరాచకాలపై యుద్ధం చేశారు. పాదయాత్ర మధ్యలో దళితులు, యువత, రైతులు, సర్పంచులు, ముస్లిం మైనార్టీలు, మిషన్ రాయలసీమ పేరుతో మేధావులు, ప్రముఖులు, మహాశక్తి పేరుతో మహిళలు, బీసీలు, వైకాపా బాధితులు, అమరావతి రైతులు, హలో లోకేష్ పేరుతో యువత, గిరిజనులతో వివిధ సమావేశాలు నిర్వహించారు. మొత్తంగా డెబ్బై బహిరంగ సభలు, నూట యాభై ఐదు ముఖాముఖి సమావేశాలు, పన్నెండు ప్రత్యేక కార్యక్రమాలు, ఎనిమిది రచ్చబండ కార్యక్రమాల్లో పాల్గొని ప్రజల నుంచి వినతి పత్రాలు అందుకున్నారు. తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక నిర్దిష్ట కాలంలోనే ప్రతి ఒక్కరి సమస్యలు తీరుస్తానని భరోసా ఇచ్చారు.
ఉన్నవి కూడా ఊడెగా. యువగళం యువగళం గర్జించెను నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
లోకేష్ను కలిసిన వారి సమస్య తీవ్రతను బట్టి కొందరికి వ్యక్తిగతంగా సాయం అందించారు. అప్పుల బాధతో తన భర్త ఆత్మహత్య చేసుకున్నాడని అనంతపురం జిల్లా ధర్మవరంలో చేనేత వర్గానికి చెందిన రాములమ్మ అనే మహిళ లోకేష్ ముందు విలపించారు. వారి పిల్లల చదువు బాధ్యతను తీసుకుంటానని లోకేష్ రాములమ్మకు హామీ ఇచ్చారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో దళిత రైతు రంగమ్మకు తక్షణ సాయంగా లక్ష రూపాయలు అందజేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ముని రాజమ్మ అనే మహిళకు ఐదు లక్షల ఆర్థిక సాయం అందజేశారు. అంతేకాక ప్రతి వంద కిలోమీటర్ల మజిలీలో ఆ ప్రాంతానికి ఒక వరం ప్రకటిస్తూ శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన వెంటనే హామీని పూర్తి చేస్తామని భరోసా ఇచ్చారు.
మందిని యుద్ధం ప్రజల కొరకని సమర శంఖం పూరించు, సందేహమొద్దు ఇంకా సకల జనుల దీవెనలు ఉన్నాయిగా. విజయ ఢంకా మోగించు నారా లోకేష్, ఇంకా వైసీపీ మోసాలు తెలిసాయిగా. ఎన్టీఆర్ ఆశయాన్ని చంద్రబాబు పోరాటాన్ని మళ్ళీ నీలో చూస్తున్నామయ్యా. జై హో లోకేష్!
తెదేపా అధినేత చంద్రబాబు చేపట్టిన వస్తున్నా మీకోసం పాదయాత్రను అగనంపూడి వద్దే ముగించారు. అదే సెంటిమెంటుతో ఇప్పుడు లోకేష్ కూడా అదే ప్రాంతంలో పాదయాత్ర ముగిస్తున్నారు. పాదయాత్ర ముగింపు సందర్భంగా ఈ నెల ఇరవైన విజయనగరం జిల్లా భోగాపురం మండలంలోని పోలిపల్లి వద్ద తెలుగుదేశం విజయోత్సవ సభను నిర్వహించనుంది.